అని ప్రభు అంటే ఆమె ఏమన్నది చూడండి, లేదు ప్రభువా, ఎవరు నాకు శిక్ష విధించలేదు. చూడు, ఎవరు నాకు శిక్ష లేదు ప్రభువా. అప్పుడు యేసయ్య అన్నాడు, ఇక మీదట నీవు పాపము చేయవద్దు అన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇక నువ్వు పాపము చేయవద్దు, ఇక నువ్వు పాపం చేయకు అని చెప్పగానే అక్కడి నుంచి సంతోషంగా ఆ యొక్క పాపాత్మ స్త్రీ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఎలాంటి ప్రేమ, ఎలాంటి ఆదరణ! ప్రేమ గల దేవుడు, జాలిగల దేవుడు నిన్ను నన్ను ఆదరించేటువంటి రక్షకుడు మన ప్రభు అయిన యేసు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం, హల్లెలూయా. మరి ఈ మధ్యాహ్న సమయంలో అమ్మా అని పిలుస్తున్నాడు ప్రేమతో. ఆయన ప్రేమను గ్రహిస్తున్నావా? నిత్యం ప్రార్థన చేస్తున్నావా? పెందలకాడలేసి మోకాళ్ళుని కన్నీటితో నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, నీ మరి సంఘం కోసం ఎంతమంది నశించిపోతున్నారు, ఎంతమంది చనిపోతున్నారు, నిన్ను రక్షించాడు కదా ప్రభు అని నువ్వు ప్రార్థన చేస్తున్నావా? నువ్వు ప్రార్థన చేయాలి, యేసయ్యకు ప్రార్థన చేయాలి. కాబట్టి ఆయన ప్రేమను మనం ఏం చేయాలి? ఇతరులకు మనము తెలియజేయాలి, ఇతరులకు చెప్పాలి. నువ్వు చదువుకోకపోయినా పర్వాలేదు, అమ్మా ఇక్కడ చర్చిలో చక్కని ఆరాధన జరుగుతున్న దేవుడి సేవకులు ఉన్నారు, నువ్వు ప్రార్థనకు రా, దేవుడు మేలు చేస్తాడు, ఆశీర్వదిస్తాడు, నీకు విడుదలిస్తాడు, నీ రోగం నుంచి, నీ శాపం నుంచి, పాపం నుంచి నిన్ను విడిపిస్తాడు, సంతోషం సమాధానం అనుగ్రహిస్తాడని ఆయన ప్రేమను గురించి మన ఇతరులకు మనము చెప్పాలి. సమరయ స్త్రీ చెప్పలేదా? అలాగా మనం కూడా చెప్పాలి. మరొక స్త్రీని ప్రభు అమ్మ అని పిలుస్తూ ఉన్నాడు. చూద్దాం ఇక్కడ సిలువ యొక్క యోహాను సువార్త స్వప్నం త్వరగా చూద్దాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. ఇప్పుడు తల్లిని గురించి అమ్మ అంటున్నాడు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరవ వచనం.
యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుచుండుట చూచి, అమ్మా ఇదిగో, ఇదిగో కుమారుడు అని తన తల్లితో చెప్పెను.
యేసు చూచి చూచి అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. దేవుని స్తోత్రాలు చెప్పండి, హల్లెలూయా. అమ్మా అని పిలుస్తున్నాడు తల్లిని ప్రేమతో. మరి ఈరోజు ఈ మధ్యాహ్న సమయంలో ప్రభు అందరినీ కూడా తన ప్రియమైన బిడ్డల్ని, నా ప్రియమైనటువంటి బిడ్డలారా అని ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు. ఎంతమంది ఆయన మాటలు మనం వింటున్నాం. సిలువేశారు ప్రభుని, ఎడవైపున దొంగని, కుడివైపు దొంగని సిలువేశారు. తల్లి ఏమో అదిగో అక్కడ పాదాల దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉన్నది. తల్లి పక్కనే శిష్యుడు ఉన్నాడు, ఏడుస్తున్నారు. ఏడుస్తా ఉంటే అప్పుడు ప్రభు చూసి అన్నాడు తల్లి వైపు చూసి, అమ్మా నేను నిన్ను విడిచిపెట్టను, నేను నిన్ను విడిచిపెట్టను, నువ్వు నా తల్లివి కాబట్టి నీ బాధ్యత నా శిష్యుడికి ఇస్తున్నానని, అమ్మా ఇదిగో నీ కుమారుడని ఆ తల్లి బాధ్యతను తన ప్రియమైన శిష్యుడైన యోహానికి అప్పగించేశాడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి అలాంటి బాధ్యత మనకున్నదా?
బాధ్యత మనం తీసుకుంటున్నామా? బిడ్డల గురించి బాధ్యత, కుటుంబాల్లో మరి బాధ్యత తీసుకొని మరి ప్రభువుకు మనం మొరపెడుతున్నామా? ఆయన ప్రేమను మనం తెలియజేస్తున్నామా? చూడండి, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లిని ఆ ప్రేమతో ఆ బాధ్యతను అప్పగించాడు. ఆ శిష్యుడు, ఆ యొక్క శిలువ దగ్గర ఉన్నటువంటి శిష్యుడు ఎప్పుడైతే ప్రభు చెప్పాడో ఆ మరియమ్మ తల్లిని తీసుకెళ్ళి ఆమె బ్రతుకున్నంత కాలం ఆయనే జాగ్రత్త తీసుకున్నాడు, ఆ శిష్యుడు తీసుకున్నాడు. చూడండి, ఆ శిష్యుడికి ప్రభు ప్రత్యక్షమయ్యి బైబిల్లో రాబోయే రెండవ రాకడలో ఏం జరగబోతున్నది, ఏం జరగబోతుంది ఈ లోకంలో, మనుషులకి ఏం జరగబోతున్నది, ఈ లోకం ఎలా అంతమైపోతున్నది, నా రాకడ ఎలాగా ఉండబోతున్నది అనే విషయాన్ని బైబిల్లో చివరిగా ప్రకటన గ్రంథము ఈ భక్తుల ద్వారా రాపించాడు. ఆయన ప్రియమైన శిష్యుడు యోహాను ద్వారాగానే ఈ ప్రకటన గ్రంథాన్ని దేవుడు తన ప్రత్యక్షత అనుగ్రహించి రాబోయే ఈ లోకానికి జరగబోయే సంఘటనలన్నీ కూడా, భవిష్యత్తులో ఏం జరగబోతున్నది ఈ లోకానికి అని ఆయన రాకడలో జరగబోయే సంభవాలన్నీ కూడా ఆ దర్శనం రూపంలో ఆ తన ప్రియమైన శిష్యుడికి యోహాను ద్వారాగా ప్రభు రాపించాడు. దేవుడు స్తోత్రం తెలియజేయండి. హల్లెలూయా. నూనెలో వేశారు, సలసల కాగే నూనెలో వేశారు. ఈ శిష్యుడిని వేస్తే అసలు ఏమి నీళ్ళలో దిగినట్టున్నది. ఆయనకి కనీసం ఆ నూనె వాసన కూడా తగ్గలేదు. ఎవరు చేసే కార్యము? ప్రభువే చేశాడు. అలాగా కాపాడి ప్రకటన గ్రంథాన్ని ఆయన శిష్యుడి ద్వారా ప్రభు రాయించాడు. చూడండి ఎంత గొప్ప భాగ్యం ఇచ్చాడు. తన తల్లిని చూశాడు కదా. తల్లి ఎవరు? ప్రభు తల్లి ఎవరు? మరియమ్మ. ప్రభు చనిపోయి మరి ఈ లోకాన్ని విడిచి ఆ పరలోకాన్ని వెళ్ళి తిరిగి లేచిన పరలోకానికి వెళ్ళిన తర్వాత ఆ బాధ్యతను తన శిష్యుడికి అప్పగించాడు. చూడండి ఎంత ప్రేమగా ఆమె పిలుస్తున్నాడు, అమ్మా. ఏమంటున్నాడు? అమ్మా అని పిలుస్తున్నాడు. చివరిగా మరి యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేను వచనము ఎక్కడొక స్త్రీని అమ్మా అని పిలుస్తూ ఉన్నాడు. చూడండి, త్వర త్వరగా చదవండి. యోహాను సువార్త ఇరవై అధ్యాయం పదిహేను వచనం.
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
యేసు అమ్మా ఎందుకు ఏడ్చుచున్నావు అన్నాడు. దేవుడి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నువ్వు ఏడుస్తున్నావు ఈ మధ్యాహ్న సమయంలో, ఆయన సన్నిధిలో నువ్వు మొరపెడుతున్నావు, కన్నీటితో మొరపెడుతున్నావు, ప్రార్థన చేస్తున్నావు, మొరపెడుతున్నావు. అయితే నీ కన్నీరు దేవుడు చూస్తున్నాడు. దేవుడి స్తోత్రం తెలియజేద్దాం, హల్లెలూయా. నన్ను ఎవరు చూడట్లేదు, నా దుఃఖాన్ని, నా బాధని, నా వేదనని, నా శోధనలను, నా అనారోగ్యము, నా పరిస్థితులు ఎవరు చూడట్లేదు, ఎవరు పట్టించుకోవట్లేదని నువ్వు అనుకుంటున్నావేమో. కానీ నిన్ను చూచేవాడు ఒకడున్నాడు, ఆయన నజరేయుడగు యేసు. దేవుని స్తోత్రాలు తెలియజేద్దాం, హల్లెలూయా. ఆయన నిన్ను చూస్తున్నాడు.
నీ కన్నీరు ఆయన చూస్తున్నాడు. నీ కన్నీరుని ఆయన బుడ్డిలో పట్టుకుంటున్నాడు. నీ కన్నీరు ఎంతో విలువైనది ఆయన దృష్టిలో. కాబట్టి ప్రభు ప్రేమతో ఈ మధ్యాహ్నకాల సమయంలో నిన్ను పిలుస్తున్నాడు, అమ్మా అని పిలుస్తున్నాడు. ఆయన ప్రేమను గ్రహిస్తున్నావా? ఆయన పిలుపును తెలుసుకుంటున్నావా? ఆ సమాధిలో నుంచి ప్రభు లేచాడు. మూడో దినం లేస్తానన్నాడు కదా, లేచాడు. యేసయ్యను చూడటానికి ఆ మగ్దలేని మరి వచ్చింది. తెల్లవారుజామున వస్తే ఏది సమాధిలో ప్రభు ఉన్నాడా? లేడు. ఆయన చెప్పినట్టుగానే తిరిగి లేచాడు. ప్రభు లేచాడు. చూస్తే ఎవరో నా ప్రభువుని ఎత్తుకెళ్ళారని ఇలా పోతా ఉన్నది. పోతా ఉంటే అక్కడ ఎవరున్నారు? ప్రభు ఉన్నాడు. అయ్యేమనుకుంటారు, తోటమాలి అనుకుంటున్నది. తోటమాలి అనుకున్నా, అయ్యా మా ప్రభుని మీరు ఏమన్నా తీసుకెళ్తే చెప్పండి అని ఆయన వివరాలు అడుగుతున్నది. అప్పుడు ప్రభు వెనక్కి తిరిగి అమ్మా అని పిలుస్తున్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అమ్మా నీతో మాట్లాడుతూ నేనే ప్రభు అనగానే ఎంత సంతోషించింది, ఎంత సంతోషించింది. పరిగెత్తుకుంటా వెళ్ళేసి శిష్యులకి దారి పొడుగు కనిపెట్టిన ప్రతి ఒక్కరు కూడా యేసు ప్రభు సజీవుడు, ఆయన తిరిగి లేచాడు, ఆయన రక్షకుడు, ఆయన శుక్రవారం చనిపోయాడు కానీ చనిపోయిన తర్వాత మూడో దినాన్ని చెప్పినట్టుగా తిరిగి సమాజంలో తిరిగి లేచాడు, ఆయన నిన్న నేడు నిరంతరం జీవించువాడై ఉన్నాడు అని చెప్పేసి అందరికీ సువార్త ప్రకటన చేసింది. దేవుడి స్తోత్రాలు తెలియజేద్దాం, హల్లెలూయా. ఆయన సజీవుడు. మన ప్రభు ఎలాంటి వాడు? సజీవుడు. ఆయన జీవముగల దేవుడు. మరణం బంధించుట అసాధ్యం. ఆయన బంధించుట అసాధ్యం. తిరిగి లేచాడు. ఆయన ఈ మధ్యాహ్నకాల సమయంలో నిన్ను నన్ను మనందరినీ చూస్తూ ప్రేమతో పిలుస్తున్నాడు. నా ప్రియమైన బిడ్డ, నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన కుమారుడు అని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. మరి ఆయన ప్రేమను మనం గ్రహిస్తున్నామా? ప్రభువా నన్ను క్షమించయ్యా, నా దోషాలు క్షమించు, నా పాపాలు క్షమించు. నీవు ప్రేమతో ఈ లోకానికి రెండు వేల సంవత్సరాల క్రితమే వచ్చి నా కోసం ప్రాణం పెట్టావు కదా, కల్వరి శిలువ నీ రక్తాన్ని కార్చావు కదా ప్రభు అని ఆయన వైపు మనం చూద్దాం. ఆయన పిలుపుకి మనము లోబడదాం. ఆయన ప్రేమను మనం గ్రహిస్తున్నాం. అప్పుడు దేవుడు మన హృదయంలోనికి వస్తాడు. ఎవడైనను నా స్వరము విని, ఇదిగో తలుపునొద్ద నిల్చుండి నేను తట్టుతున్నాను, నా స్వరం విని ఎవడైనా తలుపు తీసిన యెడల నేను వాని హృదయంలోనికి వస్తాను, నాతో కూడా అతను అతనితో కూడా నేను కలిసి భోజనము చేస్తానన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎంత ప్రేమగా పిలుస్తున్నాడు, అమ్మా అని పిలుస్తున్నాడు. ఏడుగురు స్త్రీలను ఆయన ప్రభు తన తల్లిని రెండుసార్లు పిలిచాడు. అలాగా స్త్రీలను అమ్మా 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 అని పిలుస్తున్నాడు. సమాజంలో నువ్వు చులకనగా ఉండొచ్చు, సో సమాజంలో నిన్ను ఎవరు కూడా గొంగూరలో పురుగులా తీసేయచ్చు, సమాజంలో నిన్ను లెక్క చేయకపోవచ్చు, గ్రామంలో ఒక చీప్గా పనికి మాలిన దానిగా, పనికి మాలిన వాడుగా నువ్వు కనపడవచ్చు. కానీ దేవుని దృష్టిలో నువ్వెంతో గొప్ప విలువైనటువంటి స్త్రీగా ఉన్నావు. దేవుని స్తోత్రం చెప్తా, హల్లెలూయా. దేవుని దృష్టిలో గొప్ప బిడ్డవు, విలువైన బిడ్డవు నువ్వు. దేవుని దృష్టిలో ఆయనకి ఎంతో ఇష్టమైన బిడ్డవు. చూడండి, కొంతమంది ఆ ఫేస్బుక్లో పెడతా ఉంటారు, కాళ్ళు చేతులు లేనటువంటి వాళ్ళు. వాళ్ళకి విషయం చెప్పేటప్పుడు నేనేం పెడతాను తెలుసా కామెంట్? దేవునికి నువ్వు ఇష్టమైన బిడ్డ అని చెప్తా. వాళ్ళు ఎంతో సంతోషిస్తారు. దేవుని దృష్టిలో నీవు ఒక ఎంత విలువైనటువంటి బిడ్డవు నీవు, ఆయనకు ఒక గెస్ట్వి, నువ్వు ఒక ఫ్రెండ్వి, దేవునికి నువ్వు గొప్ప బహుమానం అని పెట్టినప్పుడు వాళ్ళు ఎంతో సంతోషిస్తూ ఉంటారు. కాబట్టి ఈ మధ్యాహ్నకాల సమయంలో యేసయ్య నిన్ను నన్ను పిలుస్తున్నాడు. నా ప్రియమైన బిడ్డ, నా ప్రియమైన కుమార్తె, నా ప్రియమైన తల్లి అని దేవుడి యొక్క ప్రేమతో అమ్మా అని పిలుస్తున్నాడు. ఆయన ప్రేమను మనం గ్రహించినప్పుడు, ఆయన సన్నిధిలో మనం మోకరించి కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు ఆయన మన హృదయంలోనికి వస్తాడు, మనలో ఉంటాడు, మన శాశ్వత ఆయన పరిపాలన చేస్తాడు. దేవుడి కృప మనకు అనుగ్రహించును కాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలో వంచండి. జోసెఫ్ ప్రార్థనలు నడిపిస్తాడు. దయచేసి అందరి తలలో వంచి ప్రార్థన చేసుకుందాం.